ఒకసారి ఇక్కడ జన్మనెత్తావా, నువ్వు తప్పు చేశావా, శాశ్వతంగా నరకమట. ఎన్ని వేల కోట్ల సంవత్సరాలు ఈ ప్రపంచం ఉంటుందో అన్ని వేల కోట్ల సంవత్సరాలు నరకంలో పడి కొట్టుకోవాలి అని చెప్తున్నారు. నరకంలో పడి ఎవడు కొట్టుకోవాలనుకుంటాడండి? తప్పు చేయని వాడు ఎవడైనా ఉన్నాడా? ఈ ప్రపంచంలో తప్పు చేయని వాడు ఎవడైనా ఉంటాడా? మనకి తప్పు చేయకూడదు అని చెప్పేవాడైనా తప్పు చేయకుండా ఉంటాడా? కాబట్టి తప్పులు జరిగితే దాన్ని దిద్దుకోవాలి, దాని యందు పశ్చాత్తాపం ఉండాలి. భగవంతుడు చేసిన తప్పులకి ఏం చేస్తాడయ్యా? నరకమునందు తక్షణమే తీసుకొని వెళ్ళి వాడికి అవసరమైనటువంటి శిక్ష వేసి వెంటనే ఇంకో జన్మనిస్తాడు. మీరు వాళ్ళ బట్టలు వేసుకొని వచ్చారు, ఈ బట్టలు మురికి పడతాయా పట్టవా? రేపు పొద్దున్నే దాన్ని ఏం చేస్తారు? తీస్తారు, ఇప్పుతారు, చక్కగా నీళ్లలో నానబెడతారు, మంచిగా జాడిస్తారు, సబ్బు పెట్టి బ్రష్ పెట్టి రుద్దుతారు, దాన్ని ఆరేస్తారు, ఇస్త్రీ చేస్తారు, మళ్ళీ వేసుకుంటారు. అంతే కదా? ఈ శరీరంతో చేసినటువంటి తప్పులకి కూడా భగవంతుడు మన మీద పడ్డటువంటి మరకల్ని తీయడానికి దానికి యోగ్యమైనటువంటి సంస్కారము చేసి, సంస్కారము అంటారు దాన్ని, అలాంటిది చేసి మళ్ళీ ఇంకో జన్మ భూమి మీద రావడానికి ఇస్తారు. పునర్జన్మ ఉన్నటువంటి సిద్ధాంతం సనాతనమైనటువంటి వైదిక ధర్మ సిద్ధాంతం. ఇంకా ఏ సిద్ధాంతంలో నీకు ఇంకొక జన్మ అనేటటువంటి అవకాశం లేదు, తప్పు దిద్దుకునే అవకాశం లేదు, శాశ్వతంగా నరకంలో పడి ఉండాలి అనే గ్రంథాలు అనేకానేకం చెప్తున్నాయి. కాబట్టి శాశ్వతమైనటువంటి నరకంతో కూడినటువంటి జన్మలు మనకు అవసరమా? ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, మనకి మరణించంగానే 11వ రోజు లోపల మొత్తం అవ్వాల్సిందంతా అయి మళ్ళీ తిరిగి భూమి మీదకి వస్తాం. కానీ ఇతర ధర్మాల్లో ఎప్పుడో 2000 సంవత్సరాల క్రితం చచ్చిపోయిన వాడు ఇంకా సమాధిలోనే పడుకోనున్నాడు. వాడు ఎప్పుడు లేస్తాడో తెలియదు. వాడు ఎప్పుడు లేస్తాడయ్యా అంటే ఇంకోసారి మళ్ళీ వచ్చినప్పుడే లేస్తాడట. మనం ఒక రోజు పడుకుంటేనే నడ్డి నొప్పి వచ్చి చచ్చిపోతాం. ఒక రోజు మొత్తం పడుకుంటేనే 2000 సంవత్సరాలు అయిందట. అంతంత కాలం పడుకోబెడితే మన పరిస్థితి ఏమిటి, ఆ నడుముల పరిస్థితి ఏమిటి? ఇది కాదు సనాతనమైన వైదిక ధర్మం. తక్షణమే నిన్ను తీసుకొని వెళ్ళి నీకు అవసరమైనటువంటిది ఏదో అది చేసి మళ్ళీ తిరిగి భూమి మీదకి పంపించి ఇంకా ఉత్తమమైనటువంటి సంస్కారం చేస్తే ఉత్తమమైనటువంటి జన్మలు ఇస్తారు. తక్కువ సంస్కారం చేసినటువంటి వాడికి తక్కువ జన్మలు ఇస్తారు. ప్రేమ కరుణ అనేది ఎవరికి ఉన్నట్టమ్మా? తప్పు దిద్ది మళ్ళీ బాగు చేసుకుంటే ఏర్పాటు ఇచ్చేవాడికి ప్రేమ కరుణ ఉన్నట్ట? శాశ్వతంగా నరకంలో పడేసేవాడికి ప్రేమ కరుణ ఉన్నట్ట? శాశ్వతంగా పడేసేటటువంటి వాడికి ఎప్పుడూ ప్రేమ కరుణ దయ లేవు. దయ ఎవరికి ఉందయ్యా? శవానికి లేదు, శివానికి ఉంది దైవం. గట్టిగా ఒకసారి చప్పట్లు కొట్టండి. శివానికి ఉంది, శవానికి లేదు.